హలో అండి, నమస్తే. Welcome to Aha Emi Vindhu. ఇవాల్టి స్పెషల్ హెల్దీ రెసిపీ arati doota perugu pachadi. దీని హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఇన్ని కాదు. కిడ్నీలో స్టోన్స్ ఉన్నవాళ్ళు, హై బీపీ ఉన్నవాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు రెగ్యులర్గా తీసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్స్ అయితే చూడొచ్చండి. అట్లీస్ట్ వీక్లీ వన్స్ తీసుకోండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ దూట చాలా తక్కువ మందే యూస్ చేస్తూ ఉంటారండి. తప్పకుండా ఈసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకుని నేను చూపిస్తున్న ఈ పద్ధతిలో చేసుకోండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ముందుగా దూట నుంచి పైన ఒక లేయర్ తీసేసేయాలండి, షైనింగ్గా ఉంటుంది. ఆ లేయర్ని తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఆ లేయర్ని నెక్స్ట్ నైఫ్ తోటి చూపిస్తున్న విధంగా సన్నగా ఒక లేయర్ని అయితే తీసేసేయాలి. తీసేసుకుని ఒక బౌల్లోకి సాల్ట్ వాటర్ని పెట్టుకుని ఈ దూటని సన్నగా మీకు వీలైనంత సన్నగా చక్రాల కింద కోసుకుని సాల్ట్ వాటర్లోకి వేసుకోవాలి. మీకు కట్ చేస్తున్నప్పుడు పీచు కనుక వచ్చినట్టు అయితే ఆ పీచుని తీసేస్తూ ఉండాలి. ఇక్కడ సాల్ట్ వాటర్ ప్లేస్లో మీరు మజ్జిగ కూడా పెట్ట యూస్ చేయొచ్చండి. మజ్జిగలో అయినా సరే వేసుకోవచ్చు. దూట త్వరగా నల్ల నల్లగా అయిపోతుంది. సో మీరు అన్ని ముక్కలు కోసే వరకు వెయిట్ చేయొద్దు. కొన్ని కొన్ని ముక్కలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసేస్తూ ఉండాలి వాటర్లోని వెంటనే. ఇలా మొత్తం చక్రాలన్నీ కూడా ఇలా సన్నగా ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత చేత్తోటి ఈ దూటని ఒకసారి నలుపుకోవాలి. ఇలా నలపడం వల్ల దూట నుంచి పీచు కొంచెం సెపరేట్ అవుతుంది. అప్పుడు నైఫ్ తోటి ఇలా చూపిస్తున్న విధంగా రౌండ్ రౌండ్గా తిప్పితే మనకి నైఫ్కి కొంచెం పీచు అనేది స్టిక్ అవుతుంది. దాన్ని తీసేస్తూ ఉండాలి. లేతగా ఉన్న దూట అయితే మనకి ఎక్కువ పీచు రాదు, ముదరగా ఉన్నదైతే కొంచెం ఎక్కువే పీచు వస్తుందండి. తీసేసేయాలి మొత్తం అంతా కూడాను. ఇలా మొత్తం పీచు అంతా కూడా తీసేసిన తర్వాత చేత్తోటి ఒకసారి దూట మొత్తం స్క్వీజ్ చేసేసేయాలి వాటర్లో నుంచి. ఇలా దూట మొత్తం స్క్వీజ్ చేసుకున్న తర్వాత వన్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ వరకు రెస్ట్ అవ్వనివ్వాలి. ఇది ట్వంటీ మినిట్స్ రెస్ట్ అయ్యే లోపల మనం ఒక మిక్సీ జార్లోకి హాఫ్ స్పూన్ కంట తక్కువ ఆవాలు, టూ అండ్ హాఫ్ స్పూన్స్ నువ్వులు. ఇక్కడ నేను హాఫ్ స్పూన్ నువ్వులు వేస్తున్న క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. సో మీరు ఖచ్చితంగా టూ అండ్ హాఫ్ స్పూన్స్ నువ్వులు వేసుకుని టూ గ్రీన్ చిల్లీస్ వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే ఇంకొంచెం వాటర్ కూడా వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా ఇలా చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుని సైడ్కి పెట్టుకుని మనం ట్వంటీ మినిట్స్ దూటని రెస్ట్ చేసాం కదా, ఆ దూటని కూడా ఇప్పుడు స్క్వీజ్ చేసేసుకోవాలి. దూటని స్క్వీజ్ చేస్తున్నప్పుడు వచ్చిన వాటర్ని ఈ పాడేసేయాలండి, యూజ్ చేయకూడదు. ఇలా దూటని స్క్వీజ్ చేయడం వల్ల మనకి బగర్ అన్నది లేకుండా వస్తుంది. ఈ దూటలో ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వులు ఆవాల పేస్ట్ని వేసుకుని ఒక కప్పు పెరుగు పెరుగు ముక్కల కింద లేకుండా ఒకసారి విస్క్ చేసుకుని వేసుకోవాలి. వన్ కప్ పెరుగు వేస్తున్నానండి. కొంచెం మధ్య మధ్యలో వేస్తూ కలుపుతూ మొత్తం వన్ కప్ వరకు పెరుగు వేసుకున్నాను. ఇక్కడ నేను సాల్ట్ వేయలేదు, ఆల్రెడీ మనం ముందర వేసాం కదా, నాకు ఆ సాల్టే సరిపోయింది. సో మీరు టేస్ట్ చూసుకుని సాల్ట్ అవసరమైతే వేసుకుని తాలింపు పెట్టుకోవాలి. తాలింపులోకి నేను ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి తాలింపు పెట్టుకుని ఇలా ఒకసారి కలుపుకుంటే మనకి ఎంతో యమ్మీ అండ్ టేస్టీ doota pachadi రెడీ అయిపోయినట్టేనండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా హెల్దీ, చాలా మంచిది కూడాను. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒకవేళ రోటీలోకి అయితే సైడ్ని సలాడ్ కింద తినచ్చు, బాగుంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టు అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని quick healthy and tasty recipes కోసం Aha Emi Vindhu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.